సూర్యోదయ డిఫెన్స్ కాన్సెప్ట్ స్కూల్ కు విచ్చేసిన కొత్తవలస సబ్ ఇన్స్పెక్టర్ హేమంత్ కుమార్. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో వీరభద్రాపురం గ్రామంలో గల సూర్యోదయ డిఫెన్స్ అకాడమీ కాన్సెప్ట్ స్కూల్లో జరిగిన SPL, ASPL, CPL ఎన్నికలలో పాల్గొన్న కొత్తవలస సబ్ ఇన్స్పెక్టర్ హేమంత్ కుమార్. ముందుగా వచ్చిన ముఖ్య అతిథి సబ్ ఇన్స్పెక్టర్ హేమంత్ కుమార్ కు ఘనంగా స్వాగతం పలికి, పుష్పగుచ్చమిచ్చి శాలువాతో సత్కరించారు. ఆ అనంతరం SPL, ASPL, CPL ఎన్నికల్లో గెలుపొందిన విద్యార్థులకి బ్యాడ్జీలు అందించారు. ముఖ్య అతిథి హేమంత్ మాట్లాడుతూ, ఇతర పాఠశాలతో పోటీ పడుతూ పిల్లలకి విద్యా నైపుణ్యాన్ని పెంపొందిస్తూ క్రమశిక్షణతో కూడిన విద్యను అందిస్తున్నారని, అలాగే విద్యార్థుల నాయకత్వ లక్షణాల గురించి, అలాగే సమాజంలో మంచిగా ఏ విధంగా నడవర్చుకోవాలో చాలా చక్కగా వివరించారు. అలాగే పాఠశాల డైరెక్టర్ గణేష్ మాట్లాడుతూ పిల్లలకు నాయకత్వ లక్షణాలతో పాటు పోటీ పరీక్షల్లో ఏ విధంగా సాధించాలో వివరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఉపాధ్యాయులు జరిపించినందుకు పాఠశాల యాజమాన్యాన్ని డైరెక్టర్ గణేష్ అభినందించారు. అలాగే ఎన్నికల్లో విజయం సాధించిన విద్యార్థులకు బ్యాడ్జీలు ఇచ్చి సత్కరించారు.
యాప్టిట్యూడ్, రీజనింగ్, జీకే ఇవన్నీ నేర్చుకుంటున్నారు apart from your regular studies. Am I right? This is not an easy thing. Regular curriculum చదవడానికి చాలా టైం పడుతుంది. మీరు వాటితో పాటు competitive related GK, quantitative aptitude, reasoning ఇవన్నీ నేర్చుకుంటున్నారు చాలా.
Congratulations to who are selected for SPL, ASPL and group captains. So already sir told you. So SPL ఏ విధంగా ఉండాలి, ASPL ఎలా ఉండాలి, సో లీడర్ ఎలా ఉండాలి అనేది సార్ చాలా మంచిగా చెప్పారు. So thank you so much, sir. So sir ఇంత వాల్యుబుల్ టైంలో కూడా సో మనం అడగగానే సో మనకి గెస్ట్ కింద రావడం జరిగింది. సో సార్ చెప్పిన పాయింట్స్ మీరు వినున్నట్లయితే, సో ఇప్పటి వరకు కాంపిటేటివ్ స్టూడెంట్ ఏ విధంగా ఉండాలి, సో కాంపిటేటివ్ స్టూడెంట్ ఏ విధంగా ఉండాలి, లీడర్స్ ఎలా ఉంటారు, ఫాలోవర్స్ ఎలా ఉంటారు, అవన్నీ కూడా చెప్పడం జరిగింది. అవునా? చేస్తాను. సో ఆ సార్ ఎలా అయితే ఒక యూనిఫామ్ వేసుకొని వచ్చి మన దగ్గర ఉన్నారో, మీరు కూడా అదే విధంగా ఫ్యూచర్లో ఒక IAS, IPS.